Welcome to తొలి వార్త. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
గెలవాలి, ఎన్ఎం సీనన్న గెలవాలన్న ఒక అదొక దావానంలా వ్యాపించి భగవంతుడు మనను ఉద్ధరించడానికి మనకు మన దగ్గరికి పంపించిన దేవుని రూపంలో మన దగ్గరికి పంపించిన నాయకుడే మన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు. ఆ రోజు వచ్చినందుకు నేను చెప్తున్నా, ఒకవేళ పొరపాటు జరిగి వేరే ఇంకెవరికన్నా ఇంకెవరికన్నా టికెట్లు పోయి ఇంకేమైనా జరిగి ఉంటే మన పరిస్థితి ఎట్లా ఉంటుండే బయటకు వెళ్ళాము మీ అందరికీ తెలుసు. ఒక ఇంతకుముందు two two and half year చేసిండు, ఎవరిని కూడా హరాస్మెంట్ చేయడు, చాలా మంచి మనస్తత్వంతో ఉంటాడు. ఒక్కొక్కరికి ఒక వ్యూహం ఉంటది. మనం అనుకుంటాం ఇరవై నాలుగు గంటలు శ్రీనివాస్ గౌడ్ అందరికి అందుబాటులో ఉన్నాడు. ఉండి ఏం చేసిండు, మన యొక్క వీక్నెస్ తెలుసుకొని మనమే దెబ్బలు కొట్టుకుంటూ పోయాడు. అసొంటోళ్ళు కావాలన్నా ఇరవై నాలుగు గంటలు హైదరాబాద్ లో ఉన్న శాశ్వతంగా నిలిచిపోయే అభివృద్ధిని తీసుకురావడానికి మనం అంటే కాలాల పాటు కొన్ని ఒక వందేళ్ల పాటు గుర్తిపోయేటటువంటి అభివృద్ధి చేయడానికి అహర్నిశలు శ్రమించి మన మన ఒక పాలమూరు పేరును తెలంగాణ మొత్తంలో ముందరు పెట్టాలని కృషి చేస్తున్న ఇటువంటి నాయకుడు కావాలన్నా మీరు అసలు ఆలోచన చేయండి. ఈ విధంగా అనుక్షణం మహబూబ్నగర్ డెవలప్మెంట్ కొంతమంది చూస్తుంటారు, గ్రూపులు అంటారు, తగాదాలు అంటారు, కక్షలు అంటారు. నేను చెప్తున్నా ఈరోజు ఎంఎస్ఆర్ కూడా ఏ గ్రూపు లేదు. M S R group Congress group, Yennam Srinivas Reddy గారి గ్రూపు. ఆయన వెంబడే మనం అందరం కలిసి నడుస్తాం. మీరు చప్పట్ల ద్వారా దానికి స్వాగతం చెప్పాలి.
మన మహబూబ్నగర్.
కనిపిస్తున్నారా? అందరు కొట్టినట్లే నా వెనకెళ్ళి కొంతమంది కనిపిస్తారు. ఒక్కసారి పెద్ద ఎత్తున గట్టిగా జై కాంగ్రెస్ చప్పట్లు చప్పట్లు అందరూ కొట్టాలి. కొంతమంది ఎందుకో కొడతలేరు. దైవ సాక్షి ఒకసారి నిర్ణయం తీసుకున్నామంటే లేదు అనుకుంటే నేను చెప్తున్నా, మనకు తెలియకుండా మీ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి వరకు మన పక్కన ఉన్నోళ్ళే మన కాళ్ళు పట్టి చూస్తూ ఉంటారు. మన పక్కన ఉన్నోళ్ళే మనం ఎదగకుండా చేస్తూ ఉంటారు. మనకున్న మనకున్న అదొక వీక్నెస్ రోగం ఎప్పుడు కూడా అంటే ఎదిగిపోతే ఏం జరుగుతుందో, ఎదిగిపోతే ఏం జరుగుతుందో అనుకో, అంతమందిని దాటుకొని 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 దేశ రాజకీయాల్లో కూడా కీలక పాత్ర పోషించే దశకు చేరుకున్న ఇంత చిన్న ఏజ్లో అంటే ఎంత మొక్కవోని దీక్ష ఉంటుందో మీరు ఆలోచన చేయండి. ఈడ కూర్చున్నప్పుడు సిడబ్ల్యూసి స్పెషల్ ఇన్వైట్ గా ఉన్న సందర్భంలో మనకు అవకాశం వచ్చింది మన పార్లమెంటు సభ్యుని గెలిపించడానికి, రాహుల్ గాంధీ గారు ప్రధాని కావడానికి మనం కూడా సేవ చేసుకునే భాగ్యం, తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ గారి రుణం తీర్చుకునే అవకాశం. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ అయితే బయటికి వచ్చి డప్పులు కొట్టుకొని నేనే తెచ్చిన అనుకున్న ఆయన పదేళ్ళు పాలించిండు, నరకం చూపించిండు. వంద రోజుల పాలన రెండు మూడు పథకాలు వచ్చినాయి. ఎలక్షన్ కోడ్ తర్వాత చెప్పిన ఐదు పథకాలు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకందరికీ అందుతాయి. కోడ్ ఉంది, మీరు మభ్య పెడతారు మీరు అందరినీ కూడా గ్రామాలలో, ఇది రాదు అది రాదు ఇది రాదు అని చెప్పి. ఎంబడి ఎలక్షన్ అయిపోయింది, ఎంబడి ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది, తర్వాత ఎంపీ కోడ్ వచ్చింది. కాబట్టి పథకాలు ఆగినాయి, గృహ పథకాలు కానీ మిగతా పథకాలు కానీ ఆగినాయి. ఇప్పుడు ఈయనకి కూడా రాదు, గవర్నమెంట్ రూల్ ఉంటది. కానీ ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత చెప్పినట్టుగా ఐదుకు ఐదు పథకాలు గ్రామాల్లో రుణమాఫీ కా నుంచి ప్రతి ఒక్క పథకం మీ అందరికి చేరుతుంది. మీరు ఖచ్చితంగా నమ్మండి ఈ విషయాన్ని. మేము ఇక్కడే ఉంటాం కదా.
కాబట్టి కళ్ళబొల్లి మాటలు చెప్పి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి చూస్తే కన్ఫ్యూజ్ కాకండి. ఈసారి పార్లమెంటు మొత్తంలో ఈరోజు చెప్తా ఉన్నా, ఇక్కడ కొంతమంది మామనాడు మండలం నుంచి వచ్చిండ్రు, ఇంకొంతమంది టౌన్ నుంచి మన యువకులు కూడా ఉన్నారు జాయిన్ కావడానికి. నేను ఒక మాట చెప్తా ఉన్నా, ఈరోజు మహబూబ్నగర్ పార్లమెంటు నుంచి అత్యధిక మెజారిటీ మా హన్వాడ మండలం నుంచి పాత కొత్త నాయకులందరూ కలిసి ఇస్తారని నేను కోరుకుంటున్నా. ఇస్తే ఒకసారి మళ్ళీ చప్పట్లు సేఫ్ సైడ్ లో ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఆల్రెడీ కేసులు స్టార్ట్ అయినాయి, పేపర్లలో వస్తున్నాయి, మీడియా మిత్రులు కూడా చూస్తా ఉన్నారు అని ఒక వార్త బయటికి వదిలేను. బయటికి వదిలిన బీజేపీ వాళ్ళు ఏం చేశారు, నేను అనుకున్నా దేవుడా దేవుడా ఎట్లయినా బీజేపీలోకి పోయింటే బాగానే ఉండే, ఆ పడి ఓట్లు కూడా పడకుండా అవుతుండే, అన్నకు మెజార్టీ పెరుగుతుండే అనుకున్నా నేను, నిజంగా చెప్తా ఉన్నా. కానీ కర్మకు వాళ్ళు అలర్ట్ అయిపోయినారు, వీడు వస్తే మాకు పడి ఓట్లు కూడా పడకుండా పోతాయి, అన్ని సర్వనాశనం అవుతాయి, లేదబ్బా లేదబ్బా మేము రానియం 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 వాళ్ళు మొత్తం స్పీచ్ అలా చెప్తా ఉన్నారు. అంటే పరిస్థితి ఎంత దారుణంగా అయిందంటే ఒక చెడ్డ వ్యక్తి, ఒక రాక్షసుడు ఏదైనా పార్టీకి పోదామని చూస్తే ముందే డోర్లు మూసేస్తున్నాడు. నేను నిజంగా కోరుకున్నా బీజేపీలో జాయిన్ అయింటే మనకు పెద్ద కష్టపడే అవసరం కూడా లేకుండే, ఏ వాడు కూడా మా పార్టీలో ఓట్లు లేవని చెప్పి మనమే మళ్ళీ కాంగ్రెస్ వందల వేల ఓట్లు ఎక్కువ శాతం ఇక్కడ పడుతుండే. అటువంటి పరిస్థితి వచ్చింది. అంటే క్రమశిక్షణ లేని దౌర్భాగ్యుడు కబ్జా కోరుకున్న పరిస్థితి ఈరోజు అట్లా ఉంది. ఇంకా మీరు రాబో కాలంలో చూస్తారు, చేసిన తప్పుల చిట్టా మన ప్రియతమ నాయకుడు కూడా తప్పుల చిట్టా చదువుతా ఉన్నాడు. రాబో కాలంలో ప్రతి ఒక్క తప్పుకు భగవంతుడు, ప్రకృతి అంటే మనం నేను చూస్తా ఉన్నా, మనము ప్రకృతి అంటే జనాలకు ప్రేమ ఇస్తే, జనాలకు మంచి ఇస్తే, జనాలకు సేవ చేస్తే జనాలు కూడా ఏదో రూపంలో మనకు ప్రేమ మంచి సేవ తిరిగి భగవంతుడు ఇస్తాడు. ఇల్లు పడగొట్టేటువంటి పనులు చేస్తే, జనాల దగ్గర పీడించి డబ్బులు వసూలు చేస్తే, అక్రమంగా డబ్బులు సంపాదిస్తే అదే భగవంతుడు ప్రకృతి తిరిగి అతనికి ఇస్తుంది. ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్కి అదే వస్తుంది. ఆయన పీడించిండు కాబట్టి ఇప్పుడు ఆయనను కూడా, జనాలను పీడించిండు కాబట్టి ఆయనను కూడా ప్రభుత్వం చేసిన తప్పుల కన్నిటి లెక్క కట్టిస్తా ఉంది. ఆయన కబ్జాలు చేసిండు కాబట్టి ఆ కబ్జాలను వెలికి తీస్తుంది. ఆయన లిక్కర్ షాపుల్లో మోసాలు చేసిండు కాబట్టి అటువంటి లిక్కర్ షాపుల మీద కూడా కేసులు చేపించి రాబో కాలంలో ప్రతి ఒక్క కుటుంబం ఆయన నా అన్యాయం చేసిన నాశనం చేసిన ప్రతి ఒక్క కుటుంబం ఉసురు కూడా ఆయనకు ముడుతుంది. ప్రతి ఒక్క పాపానికి లెక్క చెల్లించే రోజు దగ్గరలోనే వస్తున్నాయి. ఆ పాపాలను లెక్క చెల్లించే బాధ్యత కూడా మా ఎమ్మెల్యే గారు తీసుకొని ప్రతి పాపం, ప్రతి కార్యకర్త పాపం పండే వరకు కూడా, అంటే ఆ చేసిన అన్యాయాలకు అన్నిటి కూడా ఖచ్చితంగా జైలు ఊచలు లెక్క పెట్టే వాళ్ళకి చేసే దాంట్లో మా నాయకులు కూడా రెడీగా ఉన్నారు. ఎందుకంటే అది పాపం, అది పాపం ఏదో రోజు పండుతుంది. మేము ఇప్పుడు అన్నగారు రెండున్నర ఏళ్ళు ఎమ్మెల్యేగా చేసి జనాలకు సేవ చేసిండు, ప్రేమ చూపించిండు. మళ్ళీ తర్వాత కాన్స్టిట్యున్సీకి రాష్ట్ర రాజకీయాల్లో బిజీ అయిపోయి ఎక్కడ కూడా రూపాయి సంపాదించిన తత్వంతోన అక్కడ ఉంటే కూడా ఆయన ఇచ్చిన ప్రేమ పది రెట్లు రెట్టింపై మళ్ళా ఇప్పుడు డైరెక్ట్ గా ఎలక్షన్లకు వస్తే కూడా ఆ రోజు చూపించిన ప్రేమ వంద రెట్లుగా మారి ఈ రోజు ఎమ్మెల్యేగా యెన్నం సీనన్న గారిని మనం గెలిపించుకున్నాం. మనకి కళ్ళ ముందరనే కనిపిస్తుంది కదా, ఆయన చూపించిన ప్రేమనేమో మితితో సహా తిరిగి ఇచ్చిన జనాలు, ఆయన చూపించిన కక్ష దౌర్జన్యాలేమో డబల్ త్రిబుల్ మితితో సహా తిరిగిచ్చే రోజులు ఇప్పుడు వస్తానే ఉన్నాయి.
కట్టించుకోవాలి. అటువంటి రాక్షసుడు వాస్తవం చెప్తా ఉన్నాను. ఊరు ఊరు తిరిగి ప్రచారం చేస్తాం. హన్వాడ మండలం నుంచి పాత సర్పంచులందరూ కూడా ఇప్పుడు టీఆర్ఎస్ సర్పంచులు కూడా తెలుసు, కానీ మనసులో పెట్టుకున్నారు బాధ అంతా. ఇప్పుడు ఇంకా మన దాంట్లో జాయిన్ అయ్యి మన దాంట్లో కలిసిర్రు కదా, వారానికో నెలకో పదిహేను రోజులకు అన్ని ఒకటోటి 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 ఒకటి చెప్తారు. ఇక ఆ భూచోని గురించి కథలు కథలుగా చెప్తారు. ఇంత పెద్ద ఎత్తున చాలా సమయం తీసుకున్నా, ఇంత పెద్ద ఎత్తున హన్వాడ మండలం మొత్తం కూడా తొంభై శాతం హన్వాడ మండలం, ఒక ఐదు శాతం మామ్నార్ మండలం ఒక గ్రామము, మామ్నార్ టౌను, దీనికి సంబంధించి ఇంత పెద్ద ఎత్తున వచ్చి రాబోయే ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లో వంశీచంద్ రెడ్డి అన్నగారిని గెలిపించడానికి మీ అందరూ చేయూత ఇచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా చేతులెత్తి మొక్కుతూ, అన్నగారి గురించి లాస్ట్గా వంశన్న గారి గురించి ఒక్క వన్ పర్సెంట్ నేను నేను చాలా రోజులకి యూత్ కాంగ్రెస్ ఉన్నప్పుడు చూస్తా ఉన్నా, అవినీతి అంటే తెలియదు, స్వార్థం అనేది లేదు, డబ్బుల కంటే మమకారం లేదు, వందకు వంద శాతం నికార్సైన బంగారం లాంటి వాడు వంశన్న గారు. ఈరోజు నేను ఈరోజు రాసి పెట్టుకోండి, నేను నేను నమ్మి చెప్తా ఉన్నా, నాకు తెలుసు కాబట్టి. ఓకే, ఇంతకుముందు కూడా మనకు ఎంపీ గారు ఉన్నారు కానీ నాకు నాకు అర్థం కాలే వారు ఉన్నారా లేదా అనేది కూడా తెలియదు మనకు అందరికీ. శ్రీనివాస్ గౌడ్ ఆయన పనులు కూడా చేసిండు, ఏం చేయనీయలే, ఎవరిని అధికారులను పనిచేయనీయలే. అంత నిజాయితీ ఉన్న నాయకుడు మన వంశీచంద్ రెడ్డి అన్నగారిని గెలిపించుకుంటే ప్రతి ఒక్క కష్టపడ్డ కార్యకర్తకు, చివరి కార్యకర్తకు, ఫస్ట్ నుంచి పార్టీలో నుండి కష్టపడ్డ చివరి కార్యకర్త వరకు న్యాయం చేయడానికి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు దృష్టి పెట్టుకొని మీ అందరికీ సహకరిస్తారు. దాని తర్వాత బంతిలో ఇప్పుడే వచ్చిన టీఆర్ఎస్ నాయకులను కూడా మా వాళ్ళు జర కడుపు నిండినాక మిమ్మల్ని కూడా కలుపుకొని పొట్టలు పెట్టుకొని మీకు కూడా వేసుకుంటూ పోయే కార్యక్రమం నాయకులు తీసుకుంటారని తెలియజేస్తూ, ఈ గెలుపులో కీలక పాత్ర వహించాలి, ఈ గెలుపులో ప్రైజ్ మనీ తీసుకోవాలి, ఈ గెలుపులో పార్లమెంటు మొత్తంలో అత్యధిక మెజార్టీ తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి అని కోరుకుంటూ మీ అందరికీ ఎప్పటికీ అందుబాటులో అన్నగారి సైన్యంలాగా, ఎన్ఎం సీనన్న గారి, వంశీచంద్ గారి సైన్యంలాగా మీ అందరికి సేవ చేసుకునే భాగ్యం దొరికినందుకు, వారిని ఓడగొట్టే అదృష్టం దొరికినందుకు భగవంతుని మనస్ఫూర్తిగా మీకందరూ కూడా చేతులెత్తి మొక్కుతూ ఈ రోజు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా కార్యకర్తలకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై కాంగ్రెస్! ఒక్కసారి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. Thank you మిత్రులు.